Welcome to Manrobo news. జనగామలో వైభవంగా గోరింటాకు పండుగ. ఆషాఢ మాసం పండుగ సందర్భంగా జిల్లా కేంద్రం జనగామలోని దుర్గానగర్ కాలనీలో కౌండిన్య క్వీన్స్ మహిళా మండలి ఆధ్వర్యంలో గోరింటాకు పండుగ బుధవారం వైభవంగా నిర్వహించారు. సభ్యులందరూ నిర్దేశిత కాలంలో సమావేశమై అమ్మవారి విగ్రహానికి అలంకరణ చేసిన అనంతరం వరుసగా అందరూ గోరింటాకు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి సంబంధించిన భక్తి పాటలు పాడి తరించారు. ఈ వేడుకలో దూడల శోభారాణి, కన్నా స్రవంతి, కుర్రముల మాధవి, గోపగోని జ్యోతి, బిక్కిమంగ, వి విజయ, దూసరి కవిత, బైరగోని సుజాత, మేకపోతుల హేమలత, బైరగోని నిర్మల, గునిగంటి వెన్నెల, శ్రీరామ్ సంధ్య, దుడుక లహరి, దూడల సవిత, నాసగోని కవిత, కొయ్యడ ఉమ, కన్న సత్యమ్మ, తాళ్ళపల్లి హరిత తదితరులు పాల్గొన్నారు.